సత్య వాళ్ళ అత్తయ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నాను దీనికి, ఈ నందిని తప్ప మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే దీనికి కానీ సపోర్ట్ చేస్తే నా కాలి చెప్పుతో నేనే కొట్టుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్య వాళ్ళ అత్తయ్య వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అక్కడికి వచ్చి ఏంటి కాలి చెప్పుతో కొట్టుకుంటావా, ఇదిగో అయితే ఆ చెప్పును తీసుకో అని చెప్పేసి అయితే తన దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బామ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి అత్తయ్య మీరేం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇదిగో నీ చెప్పే కొట్టుకుంటానన్నావు కదా కొట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మ మాత్రం అవును నేను సత్యకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను, మీరు ఎవరు ఏమనుకున్నా సరే నేను సత్యకు సపోర్ట్ చేస్తాను, నువ్వు చెప్పుతో కొట్టుకుంటానన్నావు కదా ఇదిగో నీ చెప్పే ఇది, నీ చెప్పుతో నువ్వు కొట్టుకొని చూపించి ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. మహదేవయ్య మాత్రం చాలా కోపంగా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఏంటి మా అమ్మాయి నాకు సపోర్ట్ చేయడం లేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం బామ్మగారు నాకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా వాళ్ళ బామ్మ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ బామ్మ వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.